ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవకాలం వచ్చింది అంటే మనం పుచ్చకాయ, కర్బూజా ఈ రెండు పండ్లను అన్నిటికంటే ఎక్కువగా వాడుతుంటాం. ఈ రెండు బాగా చలవ చేస్తాయి అనేది అందరికీ తెలిసిన అనుభవంలో ఉన్న విషయం అన్నమాట. ఈ చలవ చేయటమే కాకుండా కర్బూజా అంతా కూడా నైంటీ సిక్స్ పర్సెంట్ పైన వాటరే ఉంటుంది. ఇందులో ఎక్కువగా మినరల్స్ ఉంటాయి బాగా, ముఖ్యంగా పొటాషియం చాలా రిచ్గా ఉంటుంది. ఎంతంటే వంద గ్రాముల కర్బూజా తినే పదార్థాన్ని తీసుకుంటే ఆ మొక్కల్ని రెండు వందల ఎనభై ఎనిమిది మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుంది. అట్లాగే వంద గ్రాముల కర్బూజా పండు తీసుకుంటే నూట ఐదు మిల్లీగ్రాముల సోడియం న్యాచురల్గా లభిస్తుంది. కొబ్బరి బొండం త్రాగితే ఎంత సోడియం ఉంటుందో, హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నీళ్ళు తాగితే ఎంత సోడియం ఉందో, కొబ్బరి బొండం వల్ల ఈక్వల్ సోడియంని, న్యాచురల్ సాల్ట్ని కలిగిన ఏకైక పండు కర్బూజా పండు. ఇందులో అంత పొటాషియం రిచ్గా ఉండటం వల్ల, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల దీనివల్ల లాభం. మనం ఏదో వండి తింటే పొటాషియం దెబ్బతింటుంది, వార్చేసినా కార్చేసినా వేపినా పొటాషియం నశిస్తుంది. కానీ కర్బూజాన్ని ఫ్రెష్గా తినగలుగుతాం కదా. మనం ఊరికే అన్ని మొక్కలు తిన్నామంటే దగ్గర దగ్గర రెండు మూడు వందల అంటే పావు కేజీ మొక్కలు వెళ్ళిపోతాయి. బాడీకి కావలసిన మంచి పొటాషియం లోపలికి వెళ్ళేసరికి ఇది మెయిన్గా బ్లడ్ వెజల్స్ అన్నిటినీ, రక్తనాళాలన్నిటినీ స్మూత్గా మృదువుగా చేసేస్తాయి అన్నమాట. ఈ పొటాషియం రిచ్ డైట్స్ తీసుకుంటే బ్లడ్ వెజల్స్ గట్టి పట్టడం తగ్గుతుంది, సాగే గుణం మృదుత్వంగా ఉండేటట్టు నేచర్ మారుతుందన్నమాట. ఎంత సాగితే బ్లడ్ ఫ్లో అంత ఈజీ అవుతుంది, ఎంత ముడుచుకుంటే బ్లడ్ ఫ్లో అంత కష్టమవుతుంది. ముడుచుకుంటే బీపీ, సాగితే హెల్దీ. అందుకని ఈ పొటాషియం రిచ్ ఉండే కర్బూజా తీసుకోవటం వల్ల బీపీ బాగా కంట్రోల్ అవుతుంది అనేది. అట్లాగే బీపీ ఉన్నవారు కూడా కర్బూజా ఎక్కువ తీసుకుంటే భవిష్యత్తులో బీపీ పెరిగి ఇంకా మెడిసిన్ డోస్ ఇంకా పెరగకుండా నియంత్రించుకోవడానికి కూడా కర్బూజా బాగా ఉపయోగపడుతున్నదని తెలియచేస్తున్నారు. మరి ఈ పరిశోధన అందించిన వారు రెండు వేల తొమ్మిదిలో America college of sports medicine U S A. మరి వీళ్ళు కర్బూజా వల్ల పొటాషియం ద్వారా మెయిన్ ఎక్కువ మందికి ఉండే బీపీ వందకి యాభై అరవై మందికి బీపీతో మందులు ఎప్పుడు జీవితకాలం వాడే స్థితి ఉన్నది. మరి ఇరవై పాతికేళ్లకే బీపీ వస్తున్నది. అందుకని బీపీ లేని వారు కూడా ముందు నుంచి కర్బూజా ఎక్కువ వాడుకోండి. ఇది జలుబు చేస్తుంది అనే తప్పు, అసలు జలుబు ఎప్పుడూ చేయదు. సాయంకాలం పూట మీరు డిన్నర్లో ఫ్రూట్స్ తినేటప్పుడు కర్బూజా కంపల్సరీ పెట్టుకోండి. వేసవకాలం అనే కాదు, చలి వర్షాకాలాల్లో కూడా మిస్ అవ్వకుండా ఇప్పుడు దొరుకుతున్నది కాబట్టి వాడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా కర్బూజాని మీరు వాడగలిగితే చాలా మంచిది. వేసవికాలంలో ముఖ్యంగా మీకు లవణాలు బాగా చెమట రూపంలో కొంచెం తగ్గుతుంటాయి, లాస్ అవుతుంటాయి కదా. లవణాలు రిప్లేస్ చేయాలంటే పుచ్చకాయ కంటే కర్బూజా ఎక్కువ లవణాలు ఉంటాయి.
కాబట్టి ఈ న్యాచురోపతి ఫాలోవర్స్ సోడియం కంటెంట్ న్యాచురల్గా అందించడానికి కర్బూజాను బాగా తింటే మంచిది. బయట నుంచి సాల్ట్ వాడకం మనం బాగా తగ్గించేస్తాం చాలామంది, ఎక్కువ కొంతమంది మానేస్తారు నేను చెప్పినట్టు పూర్తిగా. అందుకని మీరు సాల్ట్ బయట నుంచి వేయకపోయినా న్యాచురల్ సాల్ట్ అందాలంటే కర్బూజాని కంపల్సరీ వాడుకోండి. అందుకని బీపీ ఉన్నవారు, గుండె జబ్బులు ఉన్నవారు, బీపీ రాకూడదనుకునేవారు కర్బూజాని ప్రతినిత్యం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బాగా తీసుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.